వెంకీ యాదవ్. ఏం చేయాలి అనుష, నా లైఫ్ గురించి నాకే అర్థం కావడం లేదు. సల్మా బాధపడద్దు సల్మా. బాయ్ వినోద్ గారు, మున్ని గారు, శ్రావణి గారు, మీరు మీకు బాయ్. శ్రావణి అక్క వచ్చిందా? నా ఫేస్ బాగాలేదు. బాయ్. మున్ని ఉన్నావా లేవా? అను సిస్టర్ నువ్వు ఈవినింగ్ పెడతావా లైవ్? లైవ్ ఎప్పుడు పె పెట్టావు ఎస్తేర్? వన్ గంట అయింది, గంట అయింది సారిక. ఫ్రీగా ఉన్నావా? అనుష అక్క సారీ అక్క, మిస్ అయింది. సల్మా ధైర్యంగా ఉండు. పెట్టు బా ఏమి సల్మా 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 పెట్టు బా ఏమి లేదు సురభి, పిల్లలు ఉన్నారుగా, గోలగోల మా మరిది కూడా ఉన్నాడు. ఇంట్లో అందరు ఉంటే పెట్టలేములే లైవ్, ఫ్రీగా మాట్లాడలేము. అందుకే నేను ఫ్రీ అవ్వను. బాయ్ బాయ్ ఓబులేష్. మున్ని అక్క పెడతా అని ఈవినింగ్ లైవ్. మున్ని అక్క లైవ్ పెట్టమని ఈవినింగ్ వంట చేసుకొని తినాలి. తినుపోబా, ఎలా ఆకలి అవుతుందంటివి. ఈవినింగ్కి ఫైవ్కి. మున్ని అక్క ఎప్పుడు పెడుతుందో మళ్ళీ ఈరోజు మార్నింగ్ లైవ్ పెట్టిందా మున్ని అక్క? పెట్టింది అంటుంది, నాకు నోటిఫికేషనే రాలే. బాయ్ ఇస్తే సల్మా బాయ్ బాయ్, జాగ్రత్త, take care. Where are you from? Nandyal district అండి. Welcome. నాకు వచ్చింది. ఏంటి వచ్చింది నీకు? గణేష్ హాయ్. హాయ్ గణేష్. మీరు గుత్తి చర్చికి ఎప్పుడు వెళ్ళమని చెప్పినా కదా. నీ పేరు ఏంటంటే నువ్వు రెండు మూడు సార్లు చెప్పినావు నాకు, కానీ ఐడి మార్చుకొని వచ్చినావు. పర్లేదు కదా, మీరు చెప్పినా కదా, వెళ్ళలేదు కదా మీరు? వెళ్ళలేదు వెళ్ళలేదు. ఏం తిన్నా? ఏం వచ్చింది? మున్ని పోయావా? Voice not clear. వినిపిలేదా వాయిస్? రెడ్డి గారి అమ్మాయి, రెడ్డి గారి అమ్మాయి లైవ్కు వెళ్ళాలి. బాయ్.
ఏంది బా మున్ని పోయినందుకు ఏడుస్తున్నావా? బాయ్ అను సిస్టర్. మున్ని పోయింది. మున్ని అక్క ఏదన్నా సినిమా చూస్తుంటుంది. కమన్ దా. ఒక పిల్ల ఉంది ఈడ ఒకటి క్యూట్ ఉంది, ఎవరికైనా కావాలంటే చెప్పాలి, పార్సల్ పంపించా, పెంచుకోనికి బాగుంటుంది. కొంచెం దగ్గరగా పెట్టుకొని మాట్లాడండి. నేను చిన్నగా మాట్లాడతాను అయ్యా. లైక్ చేసావా? వేస్తే ఓకే బాయ్. బాయ్ అనుషాక. Bye Salma. Where from? Nandyal district. Bye బా, నేను వంట చేసుకొని తినాలి. ఓకే ఓకే, నేను కూడా లైవ్ ఆపిస్తున్నా. బాయ్. వీలుంటే ఈవినింగ్ పెడతా, లేదంటే లేదు, సరేనా? మీ ఇంటికి వెళ్తా, మీ ఇంటికి వెళ్తావుగా ఎప్పుడు వచ్చావు వస్తే? ఏంది మీ ఇంటికి వెళ్ళావుగా ఎప్పుడు వచ్చావు? నేను వెళ్ళలే, వెళ్ళలేదు. ఆ రోజు చెప్పినా కదా వెళ్ళాలి అని, ఇంకా వెళ్ళలే. వెళ్తే ఖచ్చితంగా ఆడ వీడియోలు తీస్తా. ఒకవేళ రేపు పొద్దున్న పోవాలనుకుంటానా, వెళ్ళాలనుకుంటా, కానీ ఏదో ఒక పని ఉండి నేను ఆగిపోతున్నా. రేపు రేపు ఏమన్నా వీలుంటే రేపు పోతా. థర్టీ టూ లైక్ ఇస్తారు. నువ్వు లైక్ ఇవ్వవు చూడుబ్బా, వచ్చి ఊకే స్విచ్ అంటావు, పోయేటప్పుడు ఇచ్చావు. తినిపో ఇంకా. వీడియో చూశాను ఈరోజు. ఓకే, ఆ రోజు వెళ్ళలే, వెళ్తే ఖచ్చితంగా ఆడ కూడా వీడియోలు తీస్తాను నేను, లైవ్ కూడా ఉంటుంది ఆడ. ఓకే ఓకే సారిక, సల్మా, షరీ డార్లింగ్ అందరికీ బాయ్. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ బాయ్, టాటా. వీలుంటే ఈవినింగ్ లైవ్ పెడతా, లేదంటే పెట్టను, సరేనా? Bye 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 bye.